రేపట్లోపు నువ్వు వడ్డీ కట్టకపోతే ఎల్లుండి నీ గేదెని తీసుకొచ్చి మా ఇంట కట్టేసుకుంటాను రా. అంతే మరి. ఏంట్రా సత్తి ఇటు వచ్చావు?
ఏం లేదండి, 30,000 అప్పు కోసం వచ్చాను.
అదే సంగతి చెప్పు మరి, ఏం తాకట్టు పెట్టడానికి వచ్చావు?
అనసూయ అండి.
అనసూయ? ఆడపిల్లల్ని తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తానని ఏమతో చెప్పాడురా నీకు?
అనసూయ అంటే అమ్మాయి కదండి. ఇదండి.
అమ్మా అమ్మా, అనసూయ అంటే పావా? బుట్టబోయ్ బుట్టబోయ్. అరే పావును తాకట్టు పెట్టుకుని ఎవడైనా డబ్బులు ఇస్తాడరా?
డబ్బులు ఏంటండి బాబు, డాలర్ ఇస్తారు.
ఎందుకు కాటేపించుకోవడానికా?
అయ్య బాబు, దీని గురించి మీకు తెలియదు అనుకుంటా. దీని విషయంతో మెడిసిన్ చేస్తారు. గామె 50,000.
ఈ విషయానికి ఎంత విషయం ఉందా?
డౌట్ వస్తే కాల్ ఎంక్వైరీ చేసుకోండి.
అరే నాకు చిన్న డౌటు, అసలు నీ పావులో విషం ఉందని గ్యారంటీ ఏంట్రా?
ఆ చీటోడు చెప్తాను, కార్డు ఏం చేస్తాను.
కాటు నేను కాదురా, వేయించుకునేవాడు వేరే ఉన్నాడు. అరే భద్రం, ఒకసారి నీ చెయ్యి ఇటు బయటపడాయమ్మా.
చేతులు ఖాళీ లేవండి బాబు.
ఒరే జాతకం చూడటానికి రా వెదవా,
నాది 100 ఏళ్ళ జీవితం అని మొన్నే శర్మ గారు చెప్పారండి.
అది చూడటానికే రా చెయ్యమ్మందే.
అయితే చూడండి, అదేంటండి జాతకం చూద్దాం చెప్పి టీకా ఇచ్చారు.
టీకా కాదురా ఎదవా, నాకు పాము కాటేసింది. అవునరా నాకు పాము.
బాగా కట్టేసిందా
పరీక్షే కదా, ఎందుకు భయపడతావు?
బాబాయ్? ఒళ్ళు చెప్పడిపోతుంది. ఈరుడి పుచ్చుకొని చెప్పండి.
ఒరే సత్యబాబు, నీ పావులో విషం ఉందని నమ్మాను, వాటికి విరుగుడు ఇచ్చేసాయి.
ఇయ్యండి.
ఇవి అవుద్ది.
అయ్యా
వెయ్యా?
అవునండి.
ఒరే ఆ కటింగు ఈ కటింగు బాగా వాడికి వచ్చేది వందేరా, 100తో పని అవుద్దా?
అయ్యా, పేడాలు పోతుంటే బేడలాడతారండి బాబు. మీరేమంటే మీరేమంటే. అయ్యో బాబు, ఎరకపోతే చాలు బాబు.
వెయ్య.
ఎక్కడ పెట్టాను? ఇక్కడ. ఈరుడి ఉండి
ఒరే ఇన్ని డబ్బులు అక్కడే రా నీకు, పాము కాటెత్తే కానీ బయటికి రాలేదు.
నా చేత డబ్బులు అక్కడ దాస్తున్నానండి.
ఒరే ఆ డబ్బులు తీసుకుని విరుగుడు నేను ఎప్పుడే వస్తా.
దీనికి కంగారు పడిపోతాయంటయ్యా, రోజు మాకు 20 గంటలు ఎడతాయి.
ఒకటి చాలు, తగ్గిపోతుంది.
2 నిమిషాలు.
సత్తే ఇదిగో 30,000.
ఆయ్ ఇగోండి,
ఈ రోజు నుంచి నీ పవన్ మేము తాకట్టు పెట్టుకుంటున్నాం. నెలకి 20 రూపాయలు వడ్డీ. పావాడికి ఇచ్చేయి.
జాగ్రత్తగా చూసుకో. రోజు 2 గుడ్లు 2 ఎలగలు పెట్టా.
వాడు మనకి డబ్బులు తిరిగి ఇచ్చే వరకు ఈ పావును నువ్వు కన్న బిడ్డలా చూసుకోవాలా.
వడ్డీ డబ్బుల కోసం విషయాన్ని ఇంట్లో పెట్టుకుంటారా వెధవా?
మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
నేను కాల్ చేస్తాగా. బాయ్.
ఏంటి కృష్ణ గారు మంచి హుషారుగా ఉన్నారు? అవును, మన సువర్ణకి పెళ్లి చూపులట్టుగా.
పెళ్లి చూపులేంట్రా, ఫంక్షన్ ఉంది కదా.
పోన్లండి, ఈ రోజు నుంచి మా గొడవ ఉండదు.
మీకు గొడవ ఉండదు, నాకు నిద్ర ఉండదు.
నిద్ర పట్టకపోతే మురికాలు దూకి చావు.
ఇదొకతే, దీని బతుకు జట్కా బండి కింద దీని మొగుడు కాదు, మనం నలిగిపోతున్నాం. వెళ్ళి పనులు చూసుకోండి.
మీరు సువర్ణ నలిగినప్పుడు లేదేంటి?
ఏమయ్యా తాటికి అంత అత్తలతో రాసాను అక్కడ కనపడతలేదా? అంటే చేస్తున్నా
తెంగరాదవా, అది చదవడం వచ్చుంటే ఏలు ముద్ర ఎందుకు ఎత్తాడరా?
మరేనండి.
మరి అదేనండి.
ఈడు ఎలా వస్తున్నాడు ఏంట్రా? నాకు తెలియకుండా పెళ్లి సంబంధం ఏదైనా చూసాడా?
ఆ రిసిప్ట్లు ఇలా ఎవరా?
ఇదిగోండి
బాబు, రిసిప్ట్ ఇదిగో. మా ఊళ్ళో ఓణీల ఫంక్షన్ ఉంది, ఇంట్లో వాళ్ళు నగలు తెమ్మన్నారు. 2 గాజుల సెట్లు, 2 నెక్లెస్లు, నల్లపూసల దండ కావాలంట.
ఇప్పుడు ఈ ఫంక్షన్కి వెళ్ళటం అంత అవసరం అంటారా?
ఏమండి, ఆడవాళ్ళు చెప్తే వింటారా? ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పక్కన మొగుడు లేకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి మీద నగలు మాత్రం ఉండాలంటారు. అది ఆడాళ్ళ వ్యవహారం.
సార్ ఒక్క నిమిషం సార్.
అలాగే.
ఇప్పుడు ఎలా రా?
ఏదో రకంగా మేనేజ్ చేస్తాను కానీ ఈయన చూసుకో.
తొందరగా కానీ నాన్న, టైం అయిపోయింది.
ఒక్క నిమిషం అండి, ఇప్పుడే చేస్తాను, వెయిట్ చేయండి.
హలో
అండి, నేనండి రామరాజు లంక నుంచి కృష్ణరాజుని. అదేనండి, మీ దగ్గర పొలం తాకట్టు పెట్టి 12 రూపాయలు వడ్డీ తీసుకున్నాను కదా.
ఆ గుర్తొచ్చింది. నువ్వు కాదులే ఇంట్రెస్ట్, మ్యాటర్ ఏంటో చెప్పు నాన్న.
ఏం లేదండి, అర్జెంటుగా కోడి పందాలకి డబ్బులు కావాలి.
రేపు రామ్మా, ఇంట్లో కలుద్దాం.
అంటేనండి రేపటి వరకు పుంజు ఫామ్ లో ఉంటదండి, ఈ రోజే కావాలి. అంటే ఇంట్రెస్ట్ 20 రూపాయలన్నా పర్లేదండి. మీరు ఎక్కడున్నారో చెప్పండి, నేను వచ్చి డబ్బులు తీసుకుంటాను.
అమ్మా, ఇంట్రెస్ట్ 20 రూపాయలా? ఇప్పుడేం చేయాలా?
రే తులసి, ఆ మాస్టర్ కీస్ ఇవ్వరా, లాకర్వి. ఏం సార్ అంత టెన్షన్గా ఉన్నారు?
ఏముందయ్యా, అన్నీ ఒకేసారే వచ్చినాయి. మా ఆడాళ్ళేమో నగలు కావాలంటున్నారు. వాడెవడో ఫోన్ చేసి 20 రూపాయల వడ్డీకి ఈ డబ్బులు ఇచ్చేయమంటున్నాడు. నాకేమో వడ్డీ వదులుకో బుద్ధి కావట్లేదయ్యా.
అంటే వడ్డీ కోసం అమ్మగారిని వదులుకుంటారేంటి?
ఎవరిని వదులుకోక్కర్లేదు, నా దగ్గర మంచి ఐడియా ఉంది, బయట పదని చెప్తాను.
అవునా? అవునా? దా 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 దా.
పదండి, రండి గౌరమ్మ, రండి.
అలాగే.
నాన్న, ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
ఏం లేదు సార్, పోయినసారి మీకు 25,000 బెనిఫిట్ చేశానని ఆ మేనేజర్ నా పైన పడి ఏడుస్తున్నాడు. అందుకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. మీకు వచ్చే వడ్డీ డబ్బులు పోకుండా మేడం గారు ఫంక్షన్ తీసుకెళ్ళడానికి నగలు నేనే ఏర్పాటు చేస్తాను.
అవునా? ఎలా?
మా అక్క నగలు బీరువాలో వేస్ట్గానే ఉన్నాయి సార్, అవి తెచ్చిస్తాను. ఫంక్షన్ అవ్వగానే మీరు తిరిగి ఇచ్చేసేయండి.
ఐడియా బాగానే ఉంది. మరి మా ఆవిడని ఎలా ఒప్పించాలి?
సార్, ఆడదంటే మొగుడికి పెరుగున్న ఆవకే బద్దలా ఉండాలి, కానీ మొగుడికి వచ్చే ఆదాయానికి బొక్క అవ్వకూడదు.
బాబు, ఇంతకుముందు ఏదో మా అక్క అన్నావు.
5 నిమిషాలు టైం ఇవ్వండి సార్, ఇప్పుడే వచ్చేస్తా.
ఇదిగో ప్రసాద్, ఏం చేస్తున్నావయ్యా? ఆ నగలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మేనేజర్ నాకు తెలియకుండా ఎవరికిచ్చి మేనేజ్ చేద్దాం అనుకున్నావు?
మసాజులు మీరు చేయించుకుంటే పెయిన్స్ నాకు స్టార్ట్ అయ్యాయి.
ఏమైంది ప్రసాద్?
ఈరోజు సువర్ణ పెళ్లి చూపులకు తీసుకెళ్ళిన నగలు ఎవరి అనుకుంటున్నారు? బొడ్డు నాగరాజు గారి. అందులో 4 నగలు కావాలని ఇప్పుడు ఆయన నా పీకల మీద వచ్చి కూర్చున్నాడు.
అదేంటి, మొన్న వాళ్ళ అమ్మాయి పెళ్లి చూపులకి నగల కోసం వచ్చాడు కదా, అప్పుడు తీసుకెళ్లేదా?
అదే ఆ పెళ్లి చూపులు సడన్ గా క్యాన్సిల్ అయిందని ఫోన్ వచ్చింది, అందుకే తీసుకెళ్లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం? ఆ సువర్ణ కూడా నిన్నటి నుంచి ఫోన్ ఎత్తట్లేదు. ప్రసాద్, ఓ పని చేయి, ఆ 18వ నెంబర్ లాకర్లో రామచంద్రరావు గారి నగలు ఉన్నాయి, అవి తీసుకున్నాను ఎలాగైనా బయటపడాయి. ప్లీజ్ ప్రసాద్.
అలాగే సార్. ఇదిగోండి సార్ నగలు. ఫంక్షన్ అయిపోయాక తిరిగి ఇచ్చేస్తారు కదా.
ఏమయ్యా, మా కోసం ఇంత చేశావు, నీ కోసం ఏదో చెయ్యాలి కదయ్యా, ఏదో చెయ్యాలి. ఇదిగో బాబు 5 రూపాయలు, నేను తాగిన టీకి నా డబ్బులే కట్టెళ్ళు బాబు. దా బాబు, టైం అయిపోయింది. ఆడాళ్ల గుంపులోకి వెళ్ళి వాళ్ళ నగలు వీళ్ళ నగలు కాకుండా నీ మెళ్ళో నగలు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు.
నా నగలు కాకుండా అడ్డమైన నగలు తెచ్చి నాకు అలంకరించి, పైగా జాగ్రత్తలు ఒకటి.
నమస్కారం అండి.
నమస్తే. అప్పుడే పెద్ద అయిపోయింది ఇది.
నేను అలా అందరి పలకరించి వస్తా, పదండి.
ఏమే పోనీలేసావు, మరి చీర ఎప్పుడు కడతావు?
నువ్వు పట్టు చీర పెడితే నేను ఇప్పుడే కట్టుకుంటా.
అబ్బో, నీలా కాదు గడుగ్గాయనే.
నా నగల్లా ఉన్నాయే.
చుట్టాలు చాలా మంది వచ్చినట్టున్నారు.
వదినా, ఎవరావిడ?
రాజేశ్వరని నాకు అక్క అవుద్ది.
మీ నగలు బాగున్నాయండి, అచ్చం నా నగల్లాగే. ఎక్కడ కొన్నారు?
లలిత జ్యువెలర్స్ అని పెద్ద ఆయన కొట్లో కొన్నారండి మా ఆయన.
ఏమయ్యా, నా నగలు ఎక్కడ పెట్టావు?
ఎక్కడ పెట్టమంటే మావిడ గ్రామీణ బ్యాంకులో పెట్టాను కదా.
ఏమే, ఎంతసేపు అయిందే వచ్చి?
ఇప్పుడే వచ్చా.
మరి నా నగలు అది ఎవరితో వేసుకుని తిరుగుతుంది?
ఎవరితో తిరుగుతుంది?
అదిగో చూడక్కడ.
మీ ఆయన కూడా వచ్చారా?
నేను చూసి వస్తాను, ఇది పట్టుకో.
అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు. మొత్తం 20 లక్షలైందట. బాగానే ఖర్చు పెట్టారు. ఆయన వాళ్ళకి ఇంట్లో.
ఈడేంటి నా వంకే చూస్తున్నాడు?
అచ్చమ్మా ఆవిడ నగలుగా ఉన్నాయి.
ప్రసాదు, బంగారం కొనాలనుకుంటున్నాను, ఇప్పుడు కొనమంటావా?
ఓ పని చెయ్యి, ఇంకొక 4 రోజుల్లో బంగారం రేటు తగ్గిపోద్ది, అప్పుడు కొను.
సరే అయితే.
అలాగే. హలో.
ఏంటే ప్రసాద్ గారా, నేను లక్కవరం లక్షణాన్ని మాట్లాడుతున్నాను. ఏంటే మీ బ్యాంకులో పెట్టిన నగలు ఎక్కడున్నాయండి ఇప్పుడు?
ఇంకెక్కడ ఉంటాయండి, లాకర్లోనే ఉంటాయి.
ఏంటంటే లాకర్లో పెట్టిన నగలు పంచంలో కనపడుతున్నాయంటే ఏం గాలి పీల్చుకోవడానికి వచ్చినాయి ఇక్కడికి?
అమ్మని అమ్మ, అందరూ ఒకే ఫంక్షన్కి వెళ్ళినట్టున్నారు. మా లాకర్లో ఒకసారి నగలు పెట్టారంటే అష్టదిగ్బంధనం చేసినట్టే.
అష్టదిగ్బంధనమా? అదేదో నా కళ్ళతో చూస్తాను, ఉండండి వస్తున్నాను.
అబే మీరు రావటం ఎందుకండి, పక్కనే ఉన్నాను, నేనే వచ్చి అవి మీదో కాదో చూస్తాను.
ఏటిడు ఫోన్ కట్ చేసాడు. ఏదో తేడా ఉంది. ఓ పని చేద్దాం, ఆడు వచ్చే లోపల ఈ నగల ఫోటో తీసుకుని ఆడు చూపిద్దాం.
ఏదో ఇప్పుడు నుంచి అనుకుంటే ఓ మాట అనుకుంటే కుదురుద్ది కదా.
ఓణీల ఫంక్షన్ తోటలో పెట్టడం అనేది చాలా గొప్ప ఐడియా. వీడేంటి సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని చెట్టెక్కాడు? లేడీస్ ఫోటోలు తీస్తున్నాడు ఏంటి? నా పెళ్ళాం కూడా ఉంది అందులో.
అబ్బా అసలే కనపట్లేదు, మధ్యలో ఈడొకడు. ఏమయ్యావు కొంచెం తప్పుకోండి బాబు.
ఎందుకు తప్పుకోవాలి, ఏం తీస్తున్నావు?
అది అదిగో ఆ పసుపు చీర కట్టుకున్నారు చూడండి, అవును ఫోటోలు తీస్తున్నానండి.
అరే లేడీస్ ఫోటోలు తీయడం తప్పు కదా చెట్టెక్కి.
మన ప్రాపర్టీని మనం ఫోటోలు తీస్తే తప్పు ఏంటండి?
తప్పు. నా పెళ్ళం నీకు ఎప్పుడు ప్రాపర్టీ అయిందిరా?
అయ్యి బాబా అపార్థం చేసుకోకండి బాబా, నేను అన్నది మీ ప్రాపర్టీ గురించి కాదండి, ఆవిడ గారు వేసుకున్న నగల గురించి అండి.
అంటే వీడు భవానీ ప్రసాద్ గారి బావ అన్నమాట. ఎలాగోలా వీడిని మెయింటైన్ చేయాలి.